నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. పోటెత్తనున్న కొత్త మినుముల రాబడులు, స్టాకిస్టులు అప్రమత్తత. దేశంలో మినుముల ఉత్పత్తికి ప్రసిద్ధిగాంచిన రాష్ట్రాలైన మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్, రాజస్థాన్లో పంట విత్తిన తర్వాత కోతలకు ముందస్తుగా కర్ణాటక, మహారాష్ట్రలో నలభై నుండి యాభై శాతం ప్రాంతాలలో పంటకు నష్టం వాటిల్లగా ఇరవై నుండి ముప్పై శాతం డ్యామేజీ సరుకు మార్కెట్లలో ప్రతి క్వింటాలు మూడు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల ఐదు వందలు ధరతో అమ్మకమవుతున్నందున స్టాకిస్టులు సరుకు కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఎందుకనగా దేశంలో రబీ, యాసంగి సరుకు నాణ్యంగా ఉండగలదు. అప్పడాల తయారీదారులు మరియు మధ్యతరగతి వినియోగదారులు ఈ సరుకు కొనుగోలు చేస్తుంటారు. ఈ సరుకుపై పెట్టుబడి వ్యయం తగ్గడమే కాకుండా దాదాపు ఇరవై శాతం లాభాలు గడించవచ్చనే అంచనాతో స్టాకిస్టులు డ్యామేజీ సరుకు కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. తమిళనాడులోని చెన్నై, మదురై, విరుద్నగర్ ప్రాంతాల కోసం మహారాష్ట్రలోని దూధిని ప్రాంతం కొత్త మినుములు పదహారు నుండి పదిహేడు శాతం నిమ్ము, రెండు శాతం మట్టి కండిషన్, ఒకటి శాతం డ్యామేజీ సరుకు ప్రతి క్వింటాలు ఏడు వేల తొమ్మిది వందల యాభై ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని జబల్పూర్ ప్రాంతం గ్రేడింగ్ మరియు క్లీన్ చేసిన మినుములు ఎనిమిది వేల ఒక వంద, చెన్నైలో బ్రెజిల్ నుండి దిగుమతి అయిన సరుకు ఏడు వేల తొమ్మిది వందల యాభై, మయన్మార్ ఎస్క్యూ మినుములు ఏడు వేల ఏడు వందల యాభై, ఎఫ్క్యూ ఏడు వేల రెండు వందల యాభై, ముంబైలో ఎఫ్క్యూ మినుములు ఏడు వేల మూడు వందలు, ఢిల్లీలో ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు, ఎస్క్యూ ఎనిమిది వేల నూట ఇరవై ఐదు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. దేశంలో ఆగస్టు ఇరవై రెండు నాటికి ఖరీఫ్ సీజన్ మినుముల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఇరవై లక్షల ముప్పై ఒక్క వేల హెక్టార్ల నుండి పెరిగి ఇరవై ఒక్క లక్షల డెబ్బై ఒక్క వేల హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రి శాఖ విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నది. గుజరాత్లో ఆగస్టు ఇరవై ఐదు నాటికి ఎనభై రెండు వేల ఎనిమిది వందల పంతొమ్మిది నుండి తగ్గి డెబ్బై ఏడు వేల నాలుగు వందల పదహారు హెక్టార్లకు పరిమితమైంది. మహారాష్ట్రలోని బార్షీలో ప్రతిరోజు మూడు వేల బస్తాల కొత్త మినుముల రాబడిపై నాలుగు వేలు నుండి ఆరు వేలు, దూదినిలో రెండు వేల బస్తాల రాకపై నాలుగు వేలు నుండి ఏడు వేలు, అకల్కోట్లో మూడు వేల బస్తాల రాకపై నాలుగు వేలు నుండి ఏడు వేలు, అహ్మద్నగర్లో ఒక వెయ్యి బస్తాల రాకపై ఐదు వేలు నుండి ఏడు వేలు, సోలాపూర్లో ఇరవై ఐదు వేల బస్తాల రాకపై ఏడు వేల మూడు వందలు, ఒక వంద శాతం డ్యామేజీ సరుకు నాలుగు వేలు నుండి నాలుగు వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఉత్తరప్రదేశ్లోని చందౌసిలో ఏడు వేల మూడు వందల యాభై నుండి ఏడు వేల నాలుగు వందలు, లలిత్పూర్లో ఏడు వందలు బస్తాల మినుముల రాబడిపై ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఏడు వేల రెండు వందలు మరియు మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో మూడు వేల బస్తాల రాకపై ఐదు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు, ఇండోర్లో ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేలు, రాజస్థాన్లోని సుమేర్పూర్లో ఆరు వేల ఒక వంద నుండి ఆరు వేల ఏడు వందలు, కోటాలో నాలుగు వేల బస్తాల రాకపై నుండి ఆరు వేల ఐదు వందలు మరియు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, నంద్యాల జిల్లాలలో పాలిష్ మినుములు ఏడు వేల మూడు వందలు, అన్పాలిష్ సరుకు ఏడు వేలు నుండి ఏడు వేల ఒక వంద, పొద్దుటూరు, కడప పాలిష్ మినుములు ఏడు వేల రెండు వందలు, అన్పాలిష్ సరుకు ఏడు వేలు, విజయవాడలో గుండు మినుములు పాలిష్ సరుకు పదివేలు, నాణ్యమైన సరుకు పదమూడు వేల రెండు వందలు, పప్పు తొమ్మిది వేల రెండు వందలు నుండి పదివేల ఒక వంద ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.